Friends good morning. చూడండి ఫ్రెండ్స్, మన పచ్చడి ఇది నిమ్మకాయ వేసిన ఉసిరికాయ పచ్చడి అనమాట. కలుపుతున్నాను చూడండి ఫ్రెండ్స్. చెప్పాను కదా, నూనె అయితే మార్నింగ్ కల్లా వచ్చేస్తుంది. నూనె అయితే ఇంకా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎర్లీ మార్నింగ్ కదా, అందుకనైతే ఇలా ఉంది friends. Hi friends, good morning. చూడండి మన ఉసిరికాయ పచ్చడి ఎలా ఉందో. తెల్లారేసరికి ఆయిల్ వచ్చేసి మంచిగా అరోమా వస్తుంది ఫ్రెండ్స్. ఈ అరోమా చూస్తుంటే <laughs> ఇప్పుడే వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయాలన్నంత స్మెల్ అదిరిపోయింది ఫ్రెండ్స్. రాత్రి పాప చెప్పింది కదా, చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చేసింది మన పచ్చడి. ఇంకా ఫ్రెండ్స్ దీంట్లో కొంచెం ఆయిల్ అయితే సరిపోలేదు, మనం ఆ కొంచెం ఆయిల్ హీట్ చేసుకొని కలిపేసుకుందాం ఫ్రెండ్స్. రేపు ఇది గాజు సీసాలో స్టోర్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని స్టోర్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆనకాయలు కొంచెం కాగబెట్టయితే పోస్తాను అనమాట ఇంట్లో. Okay friends, bye friends, good morning.
నేను చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనం చింతపండు వేసి పెట్టిన పచ్చడి అనమాట. ఆయిల్ చూడండి ఫ్రెండ్స్, బాగా తేలి బాగా వచ్చింది కదా. చూడండి కలర్ ఎంత రెడ్ కలర్లో ఉందో కదా, చూస్తుంటే అలా తినేయాలనిపిస్తుంది. ఇప్పుడు మా పాప వాళ్ళకి నేను ఇప్పుడు ఉసిరికాయ చట్నీ వేసి చక్కగా నెయ్యి వేసి వేడి వేడి అన్నంలో పెట్టేస్తాను చూడండి ఫ్రెండ్స్. Bye friends. Friends చూడండి, ఇదైతే మనం నిమ్మకాయలు వేసి పెట్టుకున్న పచ్చడి అనమాట. చూడండి ఫ్రెండ్స్, అది అసలు అరోమా కానీ అసలు అది చూస్తుంటే అలా నెయ్యి వేసుకొని చక్కగా వేడి వేడి అన్నంలో తినేయాలని అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు మా పాప వాళ్ళకి రెండు పచ్చళ్ళు టేస్ట్ చూపిస్తాను, మీకు రివ్యూ కూడా ఇస్తాను friends. Okay, bye friends, subscribe to my channel.
వేడి వేడి అన్నంలో అనమాట ఫ్రెండ్స్.
వేడి వేడి అన్నం నెయ్యి విత్ లెమన్తో చేసిన పచ్చడితో ఇలా కలిపి ముద్దలు పెడుతున్నాను సార్ ఫ్రెండ్స్. మీ మమ్మీ వాళ్ళు చిన్నప్పుడు మీకు కూడా ఇలా <laughs> పచ్చడి పెట్టిన బౌల్లోనే కలిపి మీకు కూడా తినిపించారా ఫ్రెండ్స్? తినిపించారా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మేము అసలు ఏ పచ్చడి చేసుకున్నా కానీ ఇలానే తింటాము.
మా పాప వాళ్ళకి ఇలా కావాలని అడుగుతారు ఫ్రెండ్స్, అందుకని నేనైతే కలిపేసి పెడుతున్నా ఫ్రెండ్స్. ఎట్లా ఉంది ఏంటి అనేది రివ్యూ మా పాప వాళ్ళు చెప్తారు, అది కూడా వినండి ఫ్రెండ్స్. కాకపోతే ఇది కొంచెం
కాలుతుంది,
బాగా కాలుతుంది ఫ్రెండ్స్, వేడి వేడి రైస్ కదా.
ఫస్ట్ పాప మా చిన్న పాపకు పెడుతున్నాను ఫ్రెండ్స్.
ఎంత బాగుంది అసలు. పెట్టు, పెట్టు, తొందర పెట్టు, తొందర పెట్టు. చాలా సూపర్గా ఉంది, ఆసమ్ అనమాట. 100కి 100 మార్క్స్ ఇస్తాను అనమాట. ఎంత బాగుందో స్పీచ్లెస్ అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది.
చూసారుగా ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకొని ఎలా ఉంది ఏంటనే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు మా పెద్ద పాపకు పెడుతున్నాను, తన రివ్యూ కూడా చెప్తాను. తను కనిపించదు కానీ తన రివ్యూ అయితే తను చెప్తాను. చెప్పు ఎలా ఉంది?
నిజంగా భలే ఉంది. నాకు ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మాటలు రావట్లేదు, దానికి ఎట్లా చెప్పాలో అర్థం కావట్లేదు నాకు. మీరు కూడా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, డెఫినెట్గా నచ్చుతుంది మీకు కూడా.
ఎలా ఉందో మీ పాప వాళ్ళకి పెట్టి కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి.
బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీంట్లో పచ్చడి తీసిన తర్వాత దీంట్లో అయితే మా పాప వాళ్ళకంట వేడి వేడి అన్నంలో విత్ నెయ్యి వేసి చింతపండు అనమాట. మా పాప వాళ్ళకి అంటే ఇట్లా కావాలంట ఫ్రెండ్స్, అందుకని ఇందులో కలుపుతున్నాను నేను. చూడండి, కలిపి మీకు రివ్యూ కూడా ఇప్పిస్తాను ఫ్రెండ్స్. కలుపుతున్నాను. ఓ కాలుతో మాత్రం బాగా మామూలు కలపలేదు ఫ్రెండ్స్.
మేము ఏ పచ్చడి చేసినా కానీ ప్రతిసారి ఇలా అడుగుతానే ఉంటే మా మమ్మీ ఇలా పెడతానే ఉంటుంది మాకు.
ఇలా కలిపి వాళ్ళకి గోరుముద్దలు పెట్టాలండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాలుతుంది ఫ్రెండ్స్. అయినా చూడు కలిపేశాను. ఇప్పుడు మా పాప వాళ్ళకి పెడతాను ఫ్రెండ్స్. మా చిన్న పాప రివ్యూ చెప్తుంది, తర్వాత మా పెద్ద పాప కనిపించదు కానీ రివ్యూ చెప్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది టేస్ట్ అనేది, రియల్గా చెప్పండి ఇందులో ఎలా ఉంది ఏంటి అనేది, ఓకేనా?
Okay mummy.
మా పాప వాళ్ళకి ఇలా పెడితే ఇష్టం అండి ఫ్రెండ్స్. మీ మమ్మీ వాళ్ళు కూడా ఇలా పెట్టారా చెప్పండి ఫ్రెండ్స్. ఇలా మీరు ఎన్నిసార్లు తిన్నారు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మా పెద్ద పాపకు పెడుతున్నా, చిన్న పాపకు పెడుతున్నా. ఓ భలే కాలుతుంది ఫ్రెండ్స్. పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్.
స్పీచ్లెస్, ఆసమ్. ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఇంకో ముద్ద కూడా పెడుతున్నా ఫ్రెండ్స్. తర్వాత మా పెద్ద పాపకు పెడతాను, తన రివ్యూ కూడా చూద్దాం ఫ్రెండ్స్.
స్పీచ్లెస్, మాటలు లేవు, మాట్లాడుకోవటం లేవు.
మాటల్లో మాట ఓన్లీ తినడం మాత్రం అంట ఫ్రెండ్స్. మా పాప కామెంట్ భలేగా చెప్తుంది చూడండి. ఇప్పుడు మా పెద్ద పాపకి ముద్ద పెడుతున్నాం ఫ్రెండ్స్.
ఎలా ఉంది ఫిష్?
నిజంగానే నాకు ఈ పచ్చడి ఇంకా బాగా నచ్చింది. దాని మీద ఇంకో పచ్చడి కూడా పెట్టాం కదా ఫ్రెండ్స్, నాకు దాని మీద దీని మీద ఏది ఎక్కువగా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. రెండు ఒకే టేస్ట్ లాగా కాకుండా దేనికదే మళ్ళీ దేనికదే బాగా నచ్చింది నాకు. చాలా బాగుంది ఇది.
ముక్క కూడా బాగా పట్టింది ఫ్రెండ్స్. చూపియాలా మీకు?
ఒకటి చింతపండు వేసాం, ఒకటేమో లెమన్ వేసాం కదా, దేనికదే టేస్ట్ ఫ్రెండ్స్, ఏది మ్యాచ్ అవ్వట్లేదు.
ఇదేమో చింతపండు ఫ్రెండ్స్, లెమన్ కూడా ఉందన్నమాట. అది కూడా రెండు రెండు చేసాం మనం.
మళ్ళీ రెండు హైలైట్గా ఉన్నాయి. రెండిట్లో ఏది టాప్ అసలు ఎవరని చెప్పలేము. మీరు కూడా ట్రై చేసి చూడండి ఇంట్లో, డెఫినెట్గా నచ్చుతుంది మీకు.
మీకు కావాలా ముక్క అయితే చేసేసుకోండి ఇంట్లో.
ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు కూడా ఒక ముద్ద పెడతాను రండి, విత్ పీస్తో సహా. వచ్చేయండి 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 ఫ్రెండ్స్, వచ్చేయండి, తినేసేయండి, తినేసేసేయండి.
మీకు కావాలా ముద్ద కావాలంటే ఇంట్లో చేసేసుకోండి.
ఇంట్లో ట్రై చేయండి, మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends, subscribe to my channel.
మీకు కావాలంటే వండేసుకోండి ఇంట్లో.